ఈ మధ్య నా మనసులో అనిపిస్తున్న ఫీలింగ్ ఒకటి ఉందన్నమాట. ఏంటిదంటే రాను రాను మనకు పని చేసేటప్పుడు ఆ పని మీద చిరాకు రావాలి. I mean ఆ పని మీద ఇంట్రెస్ట్ జారిపోతూ ఉంటుంది అనమాట. సో ఏదన్నా పని మొదలుపెట్టినప్పుడు ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. లైక్ మనం ప్రేమలో పడ్డప్పుడు స్టార్టింగ్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ఎలా ఉండిద్దో అలా ఉంటుంది అనమాట. దాని గురించి ధ్యాస, ఆలోచన, ఎలా ఏంటిదని ఇట్లా. బట్ ఏంటంటే కొన్ని రోజులకి అది తగ్గిపోతుంది అనమాట. ప్రేమ మొదట్లో ఉన్నంత ఆసక్తిగా తర్వాత ఉండదు. అట్లానే మనం ఏదన్నా ఇంట్రెస్ట్గా స్టార్ట్ చేసినప్పుడు ఒక పని మీద మొదట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ మనకి నెక్స్ట్ డే బై డే తగ్గిపోతూ ఉండాలి, ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే మొదలుపెట్టిన పనుల్లో ఏంటంటే మనం రాణించలేకపోవటం అన్నది మెయిన్ పాయింట్ అయ్యిద్ది. కానీ నాకు ఈ పని చేస్తున్న కాడికి ఏంటంటే ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుందన్నమాట రోజు రోజుకి. మరి కోళ్ళ మీద ఎఫెక్షన్ పెరగటమా లేకపోతే సంథింగ్ ఏంటిదన్నది ఇంక తెలియాల్సింది ఉంది. ఎందుకనంటే నేను వాటర్ క్లీన్ చేసి ప్రతిదీ మగ్గులు క్లీన్ చేసుకోవటం, షెడ్ క్లీన్ చేసుకోవటం, డిసీజ్ వచ్చిందని సపరేట్ చేసి వాటికి మెడిసిన్స్ యూస్ చేయటం అండ్ ఇట్లా, అండ్ కోళ్ళు గుడ్లు కలెక్ట్ చేసుకొని వాటిని పొదగేసి పిల్లల్ని తీపియాలనుకోవటం, తీపియడానికి అరేంజ్మెంట్స్ చేయటం, కంప్లీట్ ఎట్లా అంటే ఒక రాను రాను ఇది ఒక ఇంట్రెస్ట్గా మారిపోయి ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఇంకాస్త పెరిగిపోతుంది నాకు. ఎందుకు నేను ఈ మధ్య అది కాస్త నాకు అనిపిస్తుంది, ఎస్ రాను రాను ఇంట్రెస్ట్ పెరగటం అన్నది మంచి విషయమే.